To be frank, social media మొత్తం రెండు వైపులు రెండు గ్రూపులుగా విడిపోయారు. ఒక గ్రూపు రీతు డిమన్ వైపు, ఒక గ్రూపు సంజన వైపు. హౌస్లో ఏం జరుగుతోంది, ఇందులో మీరు ఎవరి వైపు ఉంటారు? రీతు సంజన why Ritu demon వైపు ఉంటాను, సంజన వైపు ఉంటాను. రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే రీతు వాళ్ళ అమ్మగారు, డిమన్ పవన్ వాళ్ళ నాన్నగారు, సంజన వాళ్ళ హస్బెండ్, వీళ్ళ ముగ్గురు ఈ కామెంట్స్ చూస్తారు. ఇది నా ప్రామిస్, నేను ప్రామిస్ చేస్తున్నా, పక్కాగా వాళ్ళ కామెంట్స్ చూస్తారు, డౌటే లేదు దాంట్లో. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. జనం ఎవరి వైపు, ప్రజలు ఎవరి వైపు ఎక్కువగా ఉన్నారు? రీతు డిమన్ వైపు, సంజన వైపు. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, వెయ్యి కామెంట్స్ టార్గెట్. మిస్ అవ్వకుండా కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఒక వీడియో ట్విట్టర్లో వైరల్ అవుతుంది, ఇప్పుడు అది డిలీట్ చేసేసారు. బట్ అది బేసిక్గా ఒక ఫోటోగ్రాఫ్ బాగా వైరల్ అవుతుంది. దాని తర్వాత మోకాలెత్తులో దుప్పటి పెట్టుకుని డిమన్ పవన్ కూర్చుంటాడు, పక్కన రీతు కూర్చుని ఉంటుంది, నైట్ టైం బెడ్ మీద. ఈ ఫోటోని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఎప్పటి నుంచి వీడియోని కూడా వైరల్ చేశారు, వీడియో డిలీట్ అయిపోయింది. ఆ వీడియో అంటే నేను చెప్తా ఎప్పటి నుంచి వైరల్ చేస్తున్నారంటే, సంజన ఎప్పుడైతే వీళ్ళు పక్క పక్కన కూర్చుని రాత్రిపూట చేసేవి మేము చూడలేకపోతున్నాము అని అనిందో అప్పటి నుంచి ఇంకా వైరల్ చేయడం విపరీతంగా ఆ ఫోటోని వీడియోని స్టార్ట్ చేశారు. ఆ వీడియోలో ఏముంది అసలు, ఆ వీడియో ఎప్పటికి తెలుసు? రెండు విషయాలు ఉంది. దీంతో ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో గురించి చెప్తా. ఫస్ట్ వీడియో ఏంటంటే, మీకు గుర్తుంటే డీమన్ పవన్కి రీతు గొడవైంది. ఇప్పుడు అప్పుడు thanuja కెప్టెన్ అనుకుంటా. కెప్టెన్గా ఉన్నప్పుడు కళ్యాణ్ లోపలికి వెళ్ళి కెప్టెన్తో మాట్లాడి బయటకు వస్తున్నప్పుడు ఏం మాట్లాడాడో తెలుసుకోవడానికి రీతు ఏం మాట్లాడారు ఏం మాట్లాడారు అంటే అప్పుడు అంటే ఆల్రెడీ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అప్పటికి, ఎవరు రీతు అండ్ డీమన్ పవన్ మాట్లాడుకుంటూ ఉండగా అట్నుంచి కళ్యాణ్ కెప్టెన్సీ రూమ్ లోంచి వస్తుంటే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న మాటల్ని ఆపేసి మరీ రీతు పనిగట్టుకుని కళ్యాణ్ని కెలికి మరీ మాట్లాడే ప్రయత్నం చేసింది. వెంటనే డీమన్ పవన్ లేచి వెళ్ళిపోయాడు. మనం ఎందుకు వెళ్ళిపోయాడు ఏంటి అనేది అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు దానికి పెడార్థాలు తీస్తూ ఏదో చేస్తున్నారు అక్కడ, అందుకే వెళ్ళిపోయాడు అని అన్నారు. అండ్ వెంటనే అప్పుడు డీమన్ పవన్ కూడా గొడవ ఏం పడ్డాడంటే, ఎందుకు గొడవ పడ్డాడంటే అసలు నువ్వు చిన్నపిల్లడు పక్కెళ్ళు అంటే రీతు ఇంటెన్షన్ ఏంటంటే తనూజాకి డీమ ఇతను పవన్ కళ్యాణ్ ఎక్కువ లైన్ వేస్తూ ఉంటాడు కాబట్టి సోల్జర్ పవన్ కళ్యాణ్ ఆ కంటెక్స్ట్ లో ఏరా ఏంటి ఏం మాట్లాడుతున్నావు కెప్టెన్తో అది ఇది అంటే, అరే నువ్వు చిన్నపిల్లడు అటు వెళ్ళు నువ్వు వినకూడదు అన్నాడు. అంటే ఏంటంటే నేను ఆ అమ్మాయితో ఏదో మాట్లాడాను, ఏదో పులిహోర కలుపుతున్నాను, అది ఏదో వర్కౌట్ అయిందో వర్కౌట్ అవ్వలేదో ఆ విషయం ఇద్దరు మాట్లాడుకుంటాం, నువ్వు వినకూడదు. అది అది ఒక అది ఎట్లా రీతుకి నాకు మధ్య ఉన్నది కాదు, అది వేరే విషయం, సరదాగా అన్నాడు. వేరే నాకు తనూజాకి సంబంధించిన అంశం రీతు చెప్తా నువ్వు వినకూడదు పిల్లోడు అంటే సరదాగా అన్నమాట. సో దానికి డీమన్ పవన్ హర్ట్ అయ్యాడు. ఐదు నిమిషాలు ఉండలేవో మన ఇద్దరం మాట్లాడుకుంటుంటే ఎందుకు పిలవాలండి అని తర్వాత రోజు గొడవ పడ్డాడు. అక్కడి నుంచి గొడవలు చాలా చాలా పెరుగుతూ వచ్చి వారం రోజుల పాటు వాళ్ళు గొడవలు పడ్డారు. ఈ సందర్భంలోనే పడ్డారు. ఆ వీడియోని ఇప్పుడు పట్టుకొచ్చి వైరల్ చేస్తున్నారు. కాళ్ళు ఇట్లా పెట్టుకుని మోకాలు ఇట్లా పెట్టుకుని మో ఇప్పుడు బెడ్ మీద కూర్చుని మనం గోడకు ఆనుకున్నాం అండి, బెడ్ మీద బెడ్ ఎడ్జ్ చివరికి ఆనుకున్నాం, బెడ్ కప్పుకున్నాం దుప్పటి. వాళ్ళు క్విల్ట్లు ఉంటాయి కదా, ఏసీ ఫుల్ ఉంటుంది, క్విల్ట్లు ఉంటాయి. క్విల్ట్ ఇట్లా మో మోచేయి ఇట్లా పెడితే, మోకాలు ఇట్లా పెడితే క్విల్ట్ అప్ అవుద్ది కదా, దాన్ని పట్టుకుని ఆ స్క్రీన్ షాట్ని ఇష్టం వచ్చినట్టు ఏదో చేస్తున్నారు వాళ్ళు దుప్పట్లు అన్నట్టు చాలా వర్స్ట్గా దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నిజంగా ఏమైనా జరుగుతుందా లేదా అంటే ఒకవేళ జరిగినా అది ఇద్దరు అడల్ట్స్ యొక్క మ్యూచువల్ కన్సెంట్ కిందకు వస్తుందబ్బా. లేదు అక్కడ ఉండేవాళ్ళు ఎవరికైనా ఇబ్బంది ఉంటే బాబు మీ మ్యూచువల్ కన్సెంటే, మీరు అడల్ట్సే, మాకు ఓకే సంతోషం, కానీ ఇది ఇన్ని కెమెరాలు ఉన్నటువంటి థింగ్ కాబట్టి మీరు అట్లా చేయడం కరెక్ట్ కాదని చెప్పాలి. సంజన అయినా ఎవరైనా చెప్పొచ్చు. ఇదే సంజన వేరే వాళ్ళతో ఒకవేళ వాళ్ళ హస్బెండ్ ఎవరో వాళ్ళతో ఉన్నప్పుడు చేసినా సరే డెఫినెట్లీ చెప్పొచ్చు, అందులో డౌట్ లేదు. బట్ నామినేషన్స్లో అయితే పాయింట్ అయితే కాదు, అది వేరే టాపిక్ అయిపోయింది. ఆ వీడియో అయితే అసలు అందులో ఏమీ లేదు. ప్రోమో నుంచి కట్ చేసి స్క్రీన్ షాట్ రౌండ్ చేసి మరీ పెట్టారు, అక్కడ ఏమీ లేదు అసలు విషయం. ఒకటి. రెండోది ఏంటంటే సుమన్ శెట్టి వాళ్ళ నామినేషన్స్ అప్పుడు కూడా రీతు మీరు చేసేది ఇండైరెక్ట్గా చెప్పలేక డైరెక్ట్గా మీ అరుపులు మీ గోల అది ఇది అన్నాడు. ఆ విషయం లోపలికి వచ్చిన తర్వాత కూడా మాధురి కూడా ఇదే చెప్పింది. అండ్ మాధురి కూడా అప్పట్లో టార్చర్ రోత ఇట్లా మాట్లాడి సుమన్ శెట్టి కూడా ఈరోజు అదే అట్లాగే కొంచెం మాట్లాడి మొన్న కూడా సంజన డీప్గా అట్లా మాట్లాడి వచ్చి ఆ thanuja చెప్తున్నాడు వాళ్ళు ఏ ఎంత రచ్చ చేస్తున్నారో, అరుపులేందో, ఆ గోల ఏంటో, వాళ్ళ వ్యవహారం ఏంటో చాలా చిరాకుగా ఉంటుంది, ఎవరు ఎత్తట్లేదు, నేను ఎత్తాను అనుకున్నా ఎత్తానని చెప్పి thanuja చెప్తున్నాడు. సో ఇది అంతా చూసిన తర్వాత ఏమనిపించింది అంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో జనం అడుగుతున్నారు, బిగ్ బాస్ సీజన్ నైన్లో నైట్ టైం ఏం జరుగుతుంది, మాకెందుకు కనీసం జరుగుతోందని వేరే వాళ్ళు అలిగేషన్స్ చేస్తున్నా కూడా ఏమి చూపించే ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లేదు, మీరు ఏ ఫుటేజ్ చేస్తున్నారు, అసలు రాత్రి ఏంటి పడుకోబెడతారు, పొద్దున ఒంటి గంటకు లేపుతారు అని, అసలు ఏం జరుగుతుంది, ఆ ఫుటేజ్ అంతా ఎందుకు కట్ చేస్తున్నారు, నైట్ టైం అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఎంత పెద్ద పెద్ద ఎలిగేషన్స్ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది జనాల్లో ఉంటది కదా అని క్వశ్చన్ చేస్తున్నారు. సో నిజంగా నైట్ టైం ఫుటేజ్ మొత్తాన్ని మీరు బయట పెట్టండి అని, అంటే మీరు చూపించి అలా పడుకున్నారు వాళ్ళు, అదంతా ఇవాళ ఫుటేజా, నిన్నటి ఫుటేజా, మొన్నటిదా, నాలుగు రోజులు ఒకే ఫుటేజ్ చేస్తున్నారు, నైట్ టైం పడుకున్నారు అన్నట్టు అని క్వశ్చన్ చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాము, this is Ramu deals Telegram channel, అక్కడ జాయిన్ అవ్వండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి ఆ గ్రూప్కి. ఎందుకంటే sixty percent, seventy percent, eighty percent, ninety percent ఏవైనా సరే ఒక వస్తువు వస్తువు డిస్కౌంట్లో వస్తుంటాయి. ఎనీ వస్తువు, వాటర్ బాటిల్ దగ్గర నుంచి ల్యాప్టాప్ దాకా, వాచ్ దగ్గర నుంచి ఫోన్ దాకా, కళ్ళజోడులు ఏదైనా సరే, చివరికి ఒక దువ్వెనైనా సరే, ఒక యాభై రూపాయలు దువ్వెన ఒక పది రూపాయలకి వస్తున్నప్పుడు వెంటనే అక్కడ పోస్ట్ చేస్తాం, మీరు చూసుకుని. అండ్ ఫోర్ రేటింగ్ ఉన్నవి పోస్ట్ చేస్తాం, అన్నీ చేయము. మీరు చూసుకుని ఓకే బాగానే ఉంది, మనకు అవసరం తక్కువలో వస్తుంది, వెంటనే కొనేసుకోవచ్చు. మీరు ఎత్తుక్కునే పని ఉంటుంది, మీకు లింక్ కూడా ఇస్తాం కొనుక్కోవడానికి. సో ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. And Geo politics, national politics మాట్లాడడానికి ఒక ఛానల్ ఉంది మనకి, World Orbit TV, దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ ఛానల్ లింక్ ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.